ఇక్కడ మీరు చూస్తున్న ఈ చీరలు కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎన్ని శారీస్ ఉన్నాయో చూడండి. ఇవే కాదండి, ఇక్కడ నూట యాభై నూట అరవై రూపాయల నుంచి కూడా శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నవన్నీ premium cottons. Present festival season, Christmas, January first, అలాగే సంక్రాంతి కూడా. ఈ పండుగలకి ప్రతి వాళ్ళు బట్టలు కొనుక్కుంటారు. ఇంటి దగ్గర ఉంటూ కూడా ఫ్యామిలీ సపోర్ట్గా కొంచెమైనా మనీ ఎర్న్ చేయాలి అనుకునే వాళ్ళకి the best option, అలాగే బెస్ట్ సీజన్ కూడా ఇది. ఈవేళ మీరు చూస్తున్న ఈ వీడియోలో ఉన్న కంప్లీట్ శారీస్ అన్ని కూడా హోల్సేల్లో చాలా చాలా తక్కువ ప్రైసెస్కి దొరుకుతాయి మన రాజమండ్రి క్లాత్ మార్కెట్లో. పైగా డైలీ వేరు, పట్టు ఫ్యాన్సీ మాత్రమే కాకుండా ఆన్లైన్ ట్రెండింగ్లో కూడా different different varieties, Banaras varieties, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల వెరైటీస్ వచ్చేసి మన Shri Tirumala sarees shop number two thirty వన్లో. ఇక్కడ హోల్సేల్లో బల్క్ క్వాంటిటీ ఇస్తారు. ఐదు వేలు బిల్ చేసిన వాళ్ళకి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. హ్యాపీగా రీసేల్ చేసుకుని మంచి మార్జిన్తో మంచి ఎర్నింగ్స్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ శారీస్తో పాటు నైటీస్, శారీ పెట్టికోట్స్, ఫాల్స్, linings, blouse pieces, ఇలా మొత్తం A to Z ladies clothing అంతా కూడా ఒకే చోట చాలా అఫోర్డబుల్ ప్రైస్లో దొరుకుతాయి. అందులోనూ ఫెస్టివల్ అంటే పట్టు, fancy, different varieties, online trending items చాలా తీసుకొచ్చేసారు. హోల్సేల్గా రీసెల్లర్స్కి ఇవ్వాలి అంటే డిఫరెంట్ కంటే రెగ్యులర్గా తీసుకొస్తూ ఉండాలి. ఛానల్ని మిస్ అవ్వకుండా చూస్తే చాలా మంచి కలెక్షన్ చూపిస్తా. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ సేవ్ చేసుకుని మీకు కావాల్సిన శారీస్ కోసం వాట్సాప్ చేయండి. తక్కువ పెట్టుబడి, ఎక్కువ ఆదాయం.